SP NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేటలో డిసెంబర్ ముప్పైవ స్థానిక కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ నేతృత్వంలో ప్రతి సోమవారం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి దాతల సహకారంతో పేదలకు ఉచితంగా భోజనం అందిస్తున్నారు. ఈ సోమవారం గోకవరం మండలం గోకవరం గ్రామానికి చెందిన గోకవరం మాజీ సొసైటీ అధ్యక్షులు గాజింగం సత్తిబాబు వల్లి దేవి దంపతుల ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ కు వారి కుమారుడు డాక్టర్ గాజింగం సాయి హాజరై పేదలకు ఉచిత భోజనం అందించారు. ఈ సందర్భంగా ఎస్పీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం మాట్లాడుతూ గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్తో ఐదు రూపాయలకే భోజనం అందించేదని, గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేస్తే మళ్లీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసిందని, జగ్గంపేటలో ప్రభుత్వ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసే వరకు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే పేదలకు ఉచితంగా భోజనం అందిస్తున్నామని, ఈ వారంలో జింగం సత్యబాబు వల్లి దంపతులు ఆర్థిక సాయంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తామన్నారు.
ఇప్పుడంతా తోసేయండి.
కొట్టండి, కర్రీ కొట్టండి, పర్లేదు, వేయండి, వేయండి.
రాలే రాలే తమ్ముడు. ఆ. దా, దా బాబు, దా. పక్కెట్టుకోయి. ఆ.
ఈ అమ్మ.
వస్తున్నానండి, చెప్తున్నాను చెప్తున్నానండి. నన్ను మా మాయ నాకు ఫోటో తీసేస్తే నేను వెళ్ళిపోయినట్టే. అన్న తీసే. అన్నాడండి.